నువ్వు లేకపోతే నువ్వు నువ్వు లేకపోతే డీజీపీ నువ్వు కాదు రేవంత్ రెడ్డి ఇంటెలిజెన్స్ ఐజీ శివధన్ రెడ్డి గారి మీద కేసు బుక్ చేయాలని పిటిషన్ ఇస్తా ఉన్నాను ఎందుకంటే నా ఆఫీస్ బంజారైజ్ రోడ్ నెంబర్ టువెల్ లో ఉంది ప్లస్ మా పార్టీ ఆఫీస్ కూడా బంజారైడ్స్ లో ఉంది దే ఆర్ అవర్ ఫోన్స్ దే ఆర్ ఇట్ ఈ ప్రైవసీకి మాకు భగ్గంగా కల్పిస్తా ఉన్నారు